తాను నటించిన సినిమా సూపర్ హిట్ అవ్వడంతో తనకు తానే గిఫ్ట్ ఇచ్చుకుంటున్నట్లుగా యువ నటుడు నిఖిల్ సిద్ధార్థ్ చెప్పాడు. ఈ సందర్భంగా తాను కొత్తగా కొన్న Range Rover Sports Autobiography car ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. లాక్డౌన్ వల్ల కార్ కొనడం లేట్ అయిందంటూ తెలియజేశాడు. ఈ కార్ విలువ దాదాపుగా రెండు కోట్ల వరకు ఉంటుంది. హ్యాపీ డేస్ మూవీతో సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ ఆ తర్వాత స్వామిరారా, కార్తికేయ, ఎక్కడికి పోతావు చిన్నవాడ వంటి సక్సెస్ఫుల్ ఫిల్మ్స్లో నటించి ప్రేక్షకుల ద్వారా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. గత ఏడాది అర్జున్ సురవరం విడుదలయ్యి సక్సెస్ అవ్వడంతో ఈ కార్ కొన్నట్లుగా తెలియజేశారు. కరోనా వల్ల కార్ కొనడం చాలా లేట్ అయిందంటూ పేర్కొన్నాడు. దీంతో పాటుగా గత ఏడాది తన ప్రేయసిని వివాహమాడిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు నిఖిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.